Welcome to 4 Sides TV. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తుఫ్రాన్ ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ మెరుగైన వైద్య సేవలు అందించాలన్న రాహుల్ రాజ్. కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలపై ఆందోళనలు, దిష్టిబొమ్మ దగ్ధం చేసిన మహిళా సంఘాలు. మహదేవపూర్లో సామూహిక వరలక్ష్మి వ్రతాలు భారీగా పాల్గొని పూజలు చేసిన భక్తులు. తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల వర్షాలు, అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు. మెదక్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కలెక్టర్ రాహుల్ రాజ్ వైద్యాధికారులను ఆదేశించారు. తుఫ్రాన్లో సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు.
పిహెచ్సికి విజిట్ చేయడం జరిగింది. సో పేషెంట్స్ అందరితో కూడా సుమారు ఒక 46 పేషెంట్స్ అడ్మిట్ ఉన్నారు. సో వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ చేసి మరి వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ టైప్ ఆఫ్ డిసీజెస్ ఉన్నాయని అవన్నీ కూడా మొత్తం వాళ్ళతో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. సో మనం ఇక్కడ చూసినట్టయితే మనకి డెంగ్యూ కేసెస్ ఏం కూడా లేవు. ఓన్లీ ఒకటే ఒక సస్పెక్ట్ కేసు ఒకటే ఉన్నది, డెంగ్యూ కేసు. మలేరియా అయితే 0 ఉన్నాయి. సో అదేవిధంగా టైఫాయిడ్ కేసెస్ మాత్రం కొద్దిగా ఒక 10 కేసెస్ వరకు కూడా టైఫాయిడ్ కేసెస్ ఉన్నాయి. సో దానికి ఏమేమి చేయాలనేసి కూడా ఆల్రెడీ సిహెచ్సి సూపరింటెండెంట్ గారికి ఏం చెప్పినామంటే, మనం ఒక డిస్ట్రిక్ట్ మొత్తంలో కూడా total medical department, Panchayati Raj department, so వీళ్ళిద్దరిని కూడా కోఆర్డినేట్ చేసుకునే విధంగా సో కొన్ని స్టెప్స్ మేము తీసుకోవడం జరిగింది. వాట్సాప్ గ్రూప్స్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ 2 months మనకు తర్వాత ఏమంత పెద్ద ప్రాబ్లం ఉండదు. ఈ ఆగస్ట్ ఒకటి, సెప్టెంబర్ ఒకటి కొద్దిగా వాటర్ తాగేటప్పుడు రైనీ సీజన్ ఉంది కాబట్టి కొద్దిగా బాయిల్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని తాగితే సో ఏ విధమైన వాటర్ కంటామినేషన్ అవి ఉండడానికి కూడా ఆస్కారం ఉండదు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా టాయిలెట్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది. సో మన జిల్లాలో మ్యాక్సిమం అందరు వాడుతున్నారు. బట్ ఒకటి ఏంటంటే వ్యక్తిగత పరిశుభ్రత కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎవరైనా పేషెంట్స్ ఎఫెక్ట్ అయి ఉంటారు, సపోజ్ టైఫాయిడ్ ఎఫెక్ట్ అయిన పేషెంట్ ఉన్నాడు, ఆయన వాష్రూమ్కి వెళ్ళినాడు, బట్ హ్యాండ్స్ సరిగా వాష్ చేసుకోలేదు, ఆ ఇంటికి వచ్చి మళ్ళీ అన్ని ముడతా ఉన్నాడు అనేసి అంటే అక్కడ ఉన్న పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో వాళ్ళు వ్యక్తిగత శుభ్రత పాటించాలా, కంపల్సరీ హ్యాండ్స్ వాష్ చేసుకోవాలా వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చినాక. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఎఫెక్ట్ అయినా కాకపోయినా కానీ ఒక హ్యాబిట్ లాగా చేసుకోవాలి. అందరు కూడా హ్యాండ్స్ కంపల్సరీగా బిఫోర్ ఈటింగ్ మీల్స్ వాళ్ళందరూ కూడా హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి. బాత్రూమ్కి వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు వాష్ చేసుకోవాలి, అది కంపల్సరీ చేయాలి. ప్లస్ స్కూల్స్లో అన్నింటిలో కూడా ఇప్పుడు ఉన్న
భద్రాచలం ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణమాసం రెండో శుక్రవారం కావడంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వరలక్ష్మి వ్రతంలో భాగంగా కుంకుమ పూజలు, శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పారాయణం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ రామాలయంలో విహెచ్పి ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
ఈరోజు శ్రావణ రెండో శుక్రవారం పురస్కరించుకొని ఈ పర్వదినాన్ని వరలక్ష్మి శుక్రవారంగా భావించడం జరుగుతుంది.
సర్వ సౌభాగ్యములు కలిగి సుఖముగా ఉందురు. ఈ కథను విన్న వారకు చదివిన వారకు వరలక్ష్మి ప్రదానం వలన ప్రసాదం వలన సకల శుభకార్యములు నెరవేరును, శుభములు కలుగును, సకల కార్యములు సిద్ధించును.
గత 11 సంవత్సరముల నుంచి విశ్వ హిందూ పరిషత్ మహాదేవ్పూర్ ప్రఖండ వారు రామాలయం కేంద్రంగా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాలను నిర్వహించడం జరుగుతుంది.
ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత వరలక్ష్మి వ్రతకల్పం సమాప్త. అందరూ దండం పెట్టండి. బోలో వరలక్ష్మి మాతాకి.
సమాజం లోపల అశాంతిని తొలగించి శాంతిని నెలకొల్పి సకల అష్టైశ్వర్యములకు ఆదిభూతమైన ఆ యొక్క అమ్మవారి వ్రతాన్ని సామూహికంగా జరిపించడం వలన, వర్ణరహితంగా కులరహితంగా జరిపించడం వలన సమాజం లోపల
ఓం కమలాయ నమః ప్రథమ గ్రంథి పూజయామి. మీరు దానికి ముడి వేసి లోకంగా నేను నామాన్ని చదువుతూ ఉంటా, మీరు ముడి వేసుకోండి.
ఎక్కువ తక్కువ స్థాయిలను రూపుమాపే విధంగా సమాజ నిర్మాణం లోపల భాగంగా సముద్ధరణ ధర్మోద్ధరణ లోపల భాగంగా విశ్వ హిందూ పరిషత్ ప్రతి సంవత్సరము ఈ యొక్క వరలక్ష్మి శుక్రవారం నాడు, శ్రావణ మాసం ముందు వచ్చే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది.
ఓం కమలాయ నమః ప్రథమ గ్రంథి పూజయామి. ఓం రమాయ నమః ద్వితీయ గ్రంథి పూజయామి.
ఇందులోనే భాగంగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ వారిచే మహాదేవ్పూర్ రామాలయం లోపల సుమారు ఒక 30 మంది మాతృమూర్తుల చేత ఈ యొక్క సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం జరిగినది.
ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథే పూజయామి. ఓం విశ్వజనాయ నమః చతుర్థ గ్రంథే
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీ.
కేటీఆర్ మహిళలపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా మహిళా సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. కాంగ్రెస్ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా నిజాంపేటలో కేటీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఆయన వెంటనే క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి కూడా, మండలంలోని కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి కూడా నిన్న వైరాలో ప్రకటించినటువంటి 2 లక్షల రుణమాఫీ గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు 2 లక్షల రుణమాఫీ దఫాదఫాలుగా లక్ష, లక్షన్నర, 2 లక్షల రుణమాఫీ ఈరోజు 15th August రోజు చేస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మా ఎమ్మెల్యే గారి రోహిత్ గారి ఆదేశానుసారం నిజాంపేట మండలం మెదక్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో నిజాంపేట మండలంలో రేవంత్ రెడ్డి గారికి, అలాగే భట్టి విక్రమార్క గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారికి, అలాగే జిల్లా మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు నిజాంపేట మండలం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈరోజు నిజాంపేట మండలంలో పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా దీని తదనంతరము ఏదైతే ఒక క్యాబినెట్ హోదాలో ఉండి గౌరవ మంత్రిగా పదవి అనుభవించినటువంటి కేటీఆర్ గారు ఏదో ఉచిత ప్రయాణంలో మహిళలు కొందరు చేసినటువంటి అసభ్యమైన మాటలు మాట్లాడినరు. మహిళలు కూడా ఇప్పుడు వంకాయలు అమ్మిండ్రు, బీరకాయలు అమ్మిండ్రు, అలాగే పళ్ళు తోముకుంటుండ్రు. వాళ్ళు వాళ్ళ చర్యలు దినచర్యలే కాకుండా రికార్డింగ్ డ్యాన్సులు పెట్టి కూడా మహిళలు రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోవచ్చు అనే మాట ఆయన ఏదైతే దాన్ని మాట్లాడిండో దాన్ని నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే ప్రజల పట్ల, మహిళల పట్ల నువ్వు ఆ మాటను వెనక్కి తీసుకొని ఆడ మహిళలకు అందరికీ కూడా, తెలంగాణ మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పవలసిందిగా మేము నిజాంపేట మండల తరఫు నుంచి కోరుతున్నాము. కేటీఆర్ గారు, మీరు ఎప్పుడైతే ప్రజలను, మహిళలను అవమానించిరో మీ పతనం కూడా ప్రారంభమైంది. ఈ ప్రారంభమైన దాన్ని కూడా కొంచెం కొంచెం ఉన్నది, దాన్ని కూడా మీరు పోగొట్టుకున్నారు మహిళల పట్ల ఆ మాటలు అనుచిత వ్యాఖ్యలు చేసి. అందు గురించి నిజాంపేట మండల తరఫు నుంచి మేము అందరము హెచ్చరిస్తున్నాము, ఇకనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి.
మెదక్ జిల్లా నాయని జలాల్పూర్ గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు మహిళలు నిరసన చేపట్టారు. నెల రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలు ఖాళీ బిందెలతో ఆందోళన చేశారు. గ్రామ పంచాయతీ వాటర్ ట్యాంకర్ ద్వారా నీళ్లు పోస్తున్నప్పటికీ అవి సరిపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్ స్పందించి గ్రామంలో నీటి ఎద్దడి లేకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు.
ఒక నెల రోజులు అవుతుంది, మాకైతే వాటర్ రావట్లేదు. పొద్దున్న లేచి పిల్లలను స్కూల్కి పంపించాలి, జాబ్లకు పోతారు, డ్యూటీలకు పోతారు, అన్నిటికి పోతారు. పొద్దున్న లేచి స్నానం చేసుకోవడానికి లేవు, కనీసం పళ్ళు తోముకోవడానికి నీళ్లు లేవు, దేనికి నీళ్లు లేవు. మేము ఇప్పటి వరకు ఇప్పుడు పొద్దున్న లేచి నుండి ఇప్పుడు 12 అవుతుంది, ఇప్పటి వరకు స్నానాలు లేవు, ఏం లేవు. ట్యాంకర్ వస్తుంది 4 రోజులకు ఒకసారి. ఆ 4 రోజులకు 2 బ్యారీలు, ఒక బ్యారీలు వస్తాయి. ఎన్ని రోజులు వస్తాయి మాకు బ్యారీలు నీళ్ళు? ఎన్ని రోజులు వస్తాయి? ఒక ఇంట్లో నలుగురము ఐదుగురము ఉంటాము, ఒక బ్యారీలు, ఆ బ్యారీలు నీళ్ళు ఏం సరిపోతాయి? నీళ్ళు వస్తలేవు. ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాము? 1 మంత్ నుంచి అసలు నీళ్ళే రావట్లేదు. నీళ్ళు రాంది ఏం చేస్తాం మేము? ఏం పని చేస్తాము? ఏడున్న పని ఆడనే ఉంటుంది. పట్వారు మేడం అడుగుతానేమో పని ఉంది, నేను వచ్చే నెల రోజులు అవుతుంది, నెల రోజులు పాతున్న ఆయన అడగలేరు కానీ నన్ను అడుగుతున్నారా అని ఆ మేడం చెప్తుంది. ఎవ్వరేం పట్టించుకుంటలేరు. మేము ఏం చేయలే ఊర్లే. ఈ ఊర్లో ఈ గల్లీకి మాత్రం.
కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో అత్యాచారం, హత్య ఘటన తర్వాత వైద్యులు నిరసనలు కొనసాగుతున్నాయి. బుధవారం అర్ధరాత్రి ఒక గుంపు బలవంతంగా ఆసుపత్రి ఆవరణలోకి ప్రవేశించి విధ్వంసం సృష్టించింది. వారు ఆసుపత్రి వెలుపల పార్క్ చేసిన వాహనాలను ధ్వంసం చేశారు. ఆసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డును ధ్వంసం చేశారు. డాక్టర్ను అత్యాచారం చేసి హత్య చేసిన గదిలోకి కూడా ప్రవేశించడానికి యత్నించారు. ఈ కేసులో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 19 మంది నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. గురువారం నిందితులందరినీ కోర్టులో హాజరుపరచగా ఆగస్టు 22 వరకు పోలీస్ కస్టడీకి పంపారు. ఈ విషయానికి నిరసనగా నేడు దేశవ్యాప్తంగా ఓపీడీలు బంద్ చేయనున్నారు. RG Kar medical college and hospital 18 డిపార్ట్మెంట్లను గుంపు ధ్వంసం చేసిందని, వీటన్నింటినీ సరిచేయడానికి కొన్ని వారాలు పట్టవచ్చని సీనియర్ ఆరోగ్య శాఖ అధికారి తెలిపారు. బుధవారం అర్ధరాత్రి అత్యవసర గది, సిబ్బంది గదులు, మందుల దుకాణాన్ని ధ్వంసం చేశారని, సీసీ కెమెరాలను కూడా ధ్వంసం చేశారని అధికారి తెలిపారు. ఆర్జీ మెడికల్ కాలేజీలో జరిగిన విధ్వంసం గురించి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్పందించారు. ఆర్జీకర్లో నష్టం కలిగించిన వ్యక్తులు ఆర్జీకర్ విద్యార్థి ఉద్యమంలో సంబంధం లేదని తెలిపారు. వారు బయటి వ్యక్తులని స్పష్టం చేశారు. వీలైనన్ని ఎక్కువ వీడియోలు, అందులో వారు జాతీయ జెండాలతో వచ్చారని చెప్పారు. వారు బీజేపీ వ్యక్తులని తెలిపారు. విధ్వంసం సమయంలో ప్రజలు తెలుపు, ఎరుపు జెండాలను పట్టుకున్నారని అన్నారు. ఈ వ్యక్తులు పోలీసుల బారికేడ్లను బద్దలు కొట్టి వారిపై కూడా దాడి చేశారన్నారు. ఇప్పుడు కేసు తమ చేతుల్లో లేదన్నారు. సిబిఐ చేతిలో ఉందని ఆయన తెలిపారు.
తెలుగు రాష్ట్రాల్లో మరో 3 రోజుల పాటు వర్షాలు కురవనున్నాయి. దీంతో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. రాయలసీమ మీదుగా విస్తరించి ఉన్న ద్రోణి ప్రస్తుతం తెలంగాణ మీదుగా ఆగ్నేయ అరేబియా సముద్రాన్ని ఆనుకుని కేరళ తీరం వరకు వ్యాపించిందని అధికారులు తెలిపారు. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రకటించింది. తెలంగాణలో పలు జిల్లాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక ఏపీలో కూడా 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. పలు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. ప్రజలు వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉండడంతో పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశు గొర్రెల కాపరులు చెట్ల కింద, కరెంటు పోల్స్, టవర్స్ కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదని ఏపీ విపత్తుల సంస్థ సూచించింది. ఇక నిన్న రాజధాని హైదరాబాద్లో వర్షం దంచికొట్టింది. సాయంత్రం 6 గంటలకు మొదలైన వాన కొన్ని ప్రాంతాల్లో 9 గంటల వరకు కొనసాగింది. కుండపోత వర్షంతో పలు ప్రాంతాల్లో ముంపుకు గురయ్యాయి. రోడ్లు కాలువల్ని తలపించాయి. వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు.
తెలుగు రాష్ట్రాల్లో మరో 3 రోజుల పాటు వర్షాలు కురవనున్నాయి. దీంతో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. రాయలసీమ మీదుగా విస్తరించి ఉన్న ద్రోణి ప్రస్తుతం తెలంగాణ మీదుగా ఆగ్నేయ అరేబియా సముద్రాన్ని ఆనుకుని కేరళ తీరం వరకు వ్యాపించిందని అధికారులు తెలిపారు. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రకటించింది. తెలంగాణలో పలు జిల్లాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక ఏపీలో కూడా 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. పలు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ తెలిపారు. అమెరికాలో మరో తెలుగు యువకుడు మృతి చెందాడు. పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఉన్నత చదువులు కొనసాగిస్తున్న అతడు 3 రోజుల క్రితం అనుమానాస్పద స్థితిలో మరణించాడు. ఆసరాగా ఉంటాడనుకున్న కొడుకు మృతి చెందడంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండల కేంద్రానికి చెందిన ఏరుకొండ సాంబయ్య, నీలమ్మ దంపతులకు కుమారుడు రాజేష్, కూతురు రమ ఉన్నారు. పేద కుటుంబంలో పుట్టిన రాజేష్ ఫార్మసీ కోర్స్ పూర్తి చేశాడు. ఆ తర్వాత ఎంఎస్ చదివేందుకు 2015లో అమెరికా వెళ్లాడు. అక్కడ మిసిసిపి రాష్ట్రంలోని డీన్ మెమోరియల్ బ్యూఫనర్ హోమ్ ఉంటూ చదువుకుంటూనే పార్ట్ టైం ఉద్యోగంలో చేరాడు. ఈ క్రమంలో కరోనా సమయంలో ఆ ఉద్యోగం కూడా పోవడంతో ఆర్థికంగా కష్టాల్లో కూరుకుపోయాడు. ఈ నేపథ్యంలో తండ్రి సాంబయ్య అనారోగ్యంతో గత ఏడాది మృతి చెందగా ఆర్థిక పరిస్థితులను కారణంగా వీసా రాకపోవడంతో రాజేష్ తండ్రికి తలకొరివి పెట్టేందుకు కూడా రాలేకపోయాడు.
ఈ క్రమంలో రాజేష్ 3 రోజుల క్రితం అనుమానాస్పద స్థితిలో నివాసముంటున్న గదిలోనే మృతి చెందినట్టు అతడి మిత్రులు తల్లి నీలమ్మకు ఫోన్ ద్వారా తెలిపారు. మంచి ఉద్యోగంతో ఉన్నత స్థాయిలో ఉంటాడనుకున్న కొడుకు మరణించాడని తెలియడంతో ఆ తల్లి రోదనకు అంతు లేకుండా పోయింది. కుమారుడి మృతదేహాన్ని స్వదేశానికి తీసుకురావడానికి సుమారు 12 లక్షల రూపాయల నుంచి 15 లక్షల వరకు ఖర్చవుతుందని తెలియడంతో ఆమె నిబ్బరపోయింది. భూపాలపల్లి జిల్లాలో ప్రైవేట్ ఆసుపత్రులను జిల్లా వైద్యాధికారి డాక్టర్ మధుసూదన్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆసుపత్రిలో సేవలను ఆయన అడిగి తెలుసుకున్నారు.
ఉంటేనే నాకు కాల్ రావడం జరిగింది. సో రెండు కోఇన్సిడెంటల్, నేను చూద్దామనే వచ్చాను. సో విజిట్ చేసిన తర్వాత పరిస్థితి ఏంటి అని అంటే అధికంగా బిల్లులు వసూలు చేయడం అనేటువంటిది రేట్స్ డిస్ప్లే చేసి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పాము. దాని ప్రకారం రేట్స్ డిస్ప్లే చేశారు. అయితే అది యాక్సెప్టబుల్ రేంజ్ అవునా కాదనేది మేము స్టేట్ ద్వారా నిర్ణయించుకొని తీసుకుంటాం. మనకు డిస్ప్లే అనేది విజిబుల్ డాక్యుమెంట్ కాబట్టి ఇంత చేస్తున్నారు అనేటువంటి మనకు తెలుస్తుంది. అదేవిధంగా వచ్చేవాళ్ళు పేద జనం కాబట్టి ఇన్సూరెన్స్ కవరేజ్ లేని వాళ్ళు కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్లకు కన్సిడర్ చేయమని చెప్పడం జరిగింది. తేడా వస్తే మాతో డిస్కస్ చేయమని చెప్పాము. ఎవరైతే అబ్జెక్షన్స్ ఈ హాస్పిటల్ నుంచి చేస్తారో వాళ్ళ నుంచి తప్పకుండా మేము వివరణ తీసుకుంటాము. ఎప్పటికప్పుడు దీన్ని మానిటర్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇంకోటి, మల్టీ స్పెషాలిటీలో ఉన్నటువంటి వాళ్ళందరూ దాదాపు అందుబాటులో ఉండాలి. ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు లేరు అనేటువంటిది ఇప్పుడు మనం చూసిన వార్డులలో గైనకాలజిస్ట్, ఫిజిషియన్ అయితే ఇద్దరు అందుబాటులో ఉన్నారు. మిగతా వాళ్ళు టైమ్లీ వస్తాను అంటున్నారు. ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేటువంటి లిస్ట్ వెరిఫై చేసి ఒకవేళ రాకపోతే మేము ఏమేమి హెచ్చరికలు జారీ చేయాలి అనేటువంటిది మేము చేయడం జరుగుతుంది. సో ఆన్ కాల్ వచ్చే వాళ్ళు ఉంటారు, అందరు ఇక్కడ అవైలబుల్లో ఉండేటువంటి అవకాశం ఉండదు జనరల్గా ఇట్లాంటి హాస్పిటల్స్కి. బట్ ఆన్ కాల్ వచ్చినా ఎవరెవరు మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అనేటువంటి వివరాలు నేను అన్ని కాపీలు తెప్పించుకొని వివరంగా చూసుకొని ఎబిలిటీ కేపబిలిటీ ఏది ఉంటుందో అదే డిస్ప్లే చేయాలి తప్ప లేనిపోని అని డిస్ప్లే చేయకూడదు అనేటువంటిది కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు రెగ్యులర్ సర్వేలెన్స్లో ఉంటుంది. అదేవిధంగా ఫీవర్ విషయంలో కూడా అన్నెసరీ డెంగ్యూ డిక్లేర్ చేయాల్సినటువంటి అవసరం ఉండదు. వైరల్ ఫీవర్లలో సాధారణంగా ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోవడం అనేటువంటి కామన్గా జరుగుతుంది ఏ వైరల్ ఫీవర్లో. కాబట్టి డెంగ్యూ కన్ఫర్మేషన్ అనేది ఎలిసా ద్వారా చేసుకోమని చెప్తున్నాము. కిట్లో రాగానే ఇది డెంగ్యూ ఇది ఫలానా అని చెప్పడానికి లేదు, ఒక డౌట్ పడడానికి మాత్రం పనికొస్తాయి.
ఇవి bulletin updates. Keep watching 4.